సార్, దేవుణ్ణి నమ్మితే ఆరోగ్యం, దేవుణ్ణి నమ్మితే ధనప్రాప్తి కలుగుతుంది, దేవుణ్ణి నమ్మితే సంతాన ప్రాప్తి, దేవుణ్ణి నమ్మితే ఉద్యోగం వస్తుంది, పదవులు వస్తాయి అని చాలామంది నమ్ముతూ ఉంటారు. మీరు దీన్ని ఏ విధంగా ఇది అసత్యం అని నిరూపించగలరు?
అసలు నమ్ముతున్నారు అని మనం అనగానే అది జరుగుతుందో లేదో నమ్మే వాళ్ళకి తెలియదని అర్థం. ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోవాలి మనం. ఎందుకంటే నమ్మకం అనే మాటకి ఉన్న అర్థం ఏంటంటే ఇది నాకు తెలియదు, నేను స్వీకరిస్తున్నాను అని అర్థం. ఒక్కొక్క దానికి ఒకప్పుడు ఇలా నమ్మినారు, కానీ ఒక్కొక్క దానికి కారణాలు ఏంది, ఆ కారణాలని లోతులకి వెళ్ళి తెలుసుకునే క్రమంలో అసలైన కారణాలు మానవుడు తెలుసుకున్నాడు. సంతాన ప్రాప్తి అన్నారు. ఒకానొకప్పుడు సంతానం ఎట్టగలుగుతుందో తెలియదు, కానీ మానవ జాతి ప్రస్థానంలో మొదట్లోనే స్త్రీ వలన సంతానం వస్తుందని తెలుసుకున్నారు. అందుకని ఆ కాలం అంతా స్త్రీ దేవతలు ఉన్నారు, స్త్రీలను దేవతల కింద మార్చేశారు. స్త్రీ నుంచి బిడ్డ పుట్టడం చూసినారు కదా, జంతువుల నుంచి చూశారు, స్త్రీ నుంచి చూశారు, కాబట్టి అది సత్యమని స్వీకరించినారు. పురుషుడు స్త్రీ కలిస్తేనే పిల్లలు పుడతారు అనే విషయం తర్వాత తర్వాత ఎప్పుడో తెలిసింది. అందుకని ఆ తర్వాత వచ్చినటువంటి మానవుల నమ్మకాల్లో పురుష అంగానికి లింగం అనే దానికి ప్రాధాన్యత వచ్చి దాని ప్రధానంగా శివుణ్ణి పూజ చేయటం అనేవి కూడా వచ్చినాయి. అది ఎలా మార్పు వచ్చిందని అంటే ఇద్దరు ఉంటే తప్ప కుదరదని తెలియటం అప్పటికి పెద్ద విప్లవాత్మకమైనటువంటి అనుభవం వాళ్ళకి. అందుకని దాని మీద చాలా గ్రంథాలు రాసుకున్నారు, చాలా స్తోత్రాలు పాడుకున్నారు, చాలా పాటలు రాసుకున్నారు. మనకి బాలసుబ్రహ్మణ్యం గారి బారిన లింగం అనే దాని మీద పాట కూడా ఉంది. అంటే దాని బూతు కింద మనం చూడక్కర్లా, మనిషిగా తనకి తెలియని ఒకటి కనుక్కున్నాడు, వీళ్ళిద్దరు కలిస్తే పుట్టరని. ఇప్పటికి మనకు అర్థమైంది ఏంది, స్త్రీ పురుషుడు ఇద్దరు కలిస్తేనే పిల్లలు పుడతారు. స్త్రీకి ఉండే 23 జతల క్రోమోజోమ్లో చివరి క్రోమోజోమ్ XX అని ఉంటుంది. పురుషుడికి ఉండే 23 జతల క్రోమోజోమ్లో చివరి XY అని ఉంటుంది. ఇద్దరూ కలిసినప్పుడు ఇటు నుంచి ఎక్స్ అటు నుంచి ఎక్స్ వస్తే ఆడపిల్ల పుడుతుంది, ఇటు నుంచి ఎక్స్ అటుపక్క పోయి వస్తే మగపిల్లోడు పుడతాడు. మగపిల్లోడు పుట్టాలన్నా ఆడపిల్ల పుట్టాలన్నా కారణం పురుషుడే, స్త్రీ కాదు అనేది బయటకు వచ్చేసింది. ఆడపిల్ల పుట్టేందుకు అమ్మాయిని ఏరా చేయడం కుదరదు, ఇక దానికి కారణం మగవాడే. అలా మనుషులకు అర్థమైంది కాబట్టి సంతాన సాఫల్య కేంద్రాలు వృద్ధి చెందుతున్నాయి. సంతాన సాఫల్యం చేయడానికి కేంద్రాలు వచ్చినాయి సైన్స్ ప్రకారం. పుట్టకపోవడానికి కారణాలు ఏందో పురుషుల్లో పరిశీలిస్తారు, స్త్రీల్లో పురుషులు పరిశీలిస్తారు. ఆయా కారణాలను తొలగించడం ద్వారా వాళ్ళకి సొంతంగా పిల్లలు పుట్టడు చేయడం, లేదా ఆర్టిఫిషియల్ మెథడ్స్లో గర్భధారణ జరిగేటట్టు చేయటం, ఇవన్నీ ఈరోజు మనకు అందుబాటులోకి వచ్చినాయి. ఇంక ఇక్కడ దైవంతో సంబంధం లే, మనుషులు చేసుకోగలిగే పనులు అవి. పిల్లలు పుట్టడానికి మనుషులు కారణమే. పుట్టకుండా వంధ్యత్వం ఏదన్నా ఉన్న సందర్భంలో పిల్లలు పుట్టిన పరిస్థితి ఏమన్నా ఉంటే పురుషుడు స్త్రీ ఇద్దరిలోంచి కారణాలు వెతుక్కొని సరిచేసి పిల్లలు పుట్టేట్టు చేయటం కూడా మన చేతుల్లోకి వచ్చింది. దానికి ఇంక దైవం అవసరం లేదు. కాబట్టి దేవుని వలన పిల్లలు పుట్టారు అనేది ఈ రోజుకి సంగతమైనటువంటి విషయం కాదు. గతంలో పుట్టించిన వాడు పూర్మేపడు కదా అని సామెత ఉంది. అంటే పుట్టించే దేవుడు కాబట్టి వాళ్ళు మనం తగ్గించకూడదు, కుటుంబ నియంత్రణ చేసుకోకూడదు అని చెప్పి దాని అర్థం. ఇప్పటికీ మతాల్లో కొన్ని శాఖలు కుటుంబ నియంత్రణ అంగీకరించవు. రోమన్ కేథలిక్ సంస్థ అంగీకరించదు, అబార్షన్ అంగీకరించదు. ఎంత ఇప్పటికే జనాభా పెరిగి 800 కోట్లు అయినాక జనాభాను అదుపు చేయకపోతే భూమి మీద ఉన్న వనరులు పరిమితము, ఏ విధంగా జనాభాకి తిండి పెడతారు? కాబట్టి రోమన్ క్యాథలిక్ మతాన్ని పాటించే వాళ్ళు కూడా నెమ్మది నెమ్మదిగా ట్యూబెక్టమీలు చేయించుకోవడం, వెసెక్టమీలు చేయించుకోవడం, అవసరమైతే అవసరం లేని బిడ్డలుగాని పుట్టే పరిస్థితి అబార్షన్లు చేయించుకోవడం మొదలుపెట్టారు. ఇది మతానికి వ్యతిరేకమని మనం చూడక్కర్లా, ప్రాక్టికాలిటీ అది. అందువల్ల సంతానం దగ్గరికి వచ్చాక దేవుని పాత్ర లేదు, ఇది మనుషులకు సంబంధించి బయటపడాలి. దేవుడు అనే భావాన్ని మనం స్వీకరిస్తే ధనం వస్తుంది, రాజకీయ అధికారం వస్తుంది, పేరు వస్తుంది, ప్రతిష్ట వస్తుంది.
ఉద్యోగం వస్తుంది.
ఇలాంటివన్నీ కూడా నమ్మకాలు ప్రేమలు ఉండేవి. ఇప్పుడు రాజకీయ నాయకుడు ఒక ఆయన తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి నీ హుండీలు డబ్బులు ఎత్తే నన్నే గెలిపించంటాడు. ఇంకొకడు ఉంటాడు పోటీ చేసేటాడు, వాడు పోయి వెంకటేశ్వర స్వామిని అడుగుతున్నాను నన్ను గెలిపిస్తాను. ఎవరిని గెలిపించాలి దేవుడు?
ఇద్దరిలో ఒక్కడిని గెలిపించు.
ఒకరినే గెలిపిస్తాడు ఆయన. అది మన కామన్ సెన్స్.
అవును.
ఇద్దరు డబ్బులు తీసుకుంటాడు స్వామి, ఎవరితో మాట్లాడు, గెలిచినాడు గెలు, పోయినాడు బాగుంటాడు. మరి వీళ్ళు ఎందుకు పోయి డబ్బులు వేసి రావాలా ఆ కోరికతో? మనకి ఏ పని జరగాలన్నా కార్యకారణ సంబంధం అనేది ఉంటుంది. మీరు సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకున్న అదే ఉంటుంది. కుండ ఉంది ఇక్కడ, అవతల మట్టి ఉండాలా, కుమరి సారే ఉండాలా, కుమరి పని చేసే మనిషి ఉండాలా. ఈ మూడు లేకుండా కుండ రాదు. కార్యకారణ సంబంధం లేకుండా తయారుగా. అట్లాగే ప్రకృతిలో ఏవి జరిగినా దాని వెనుక కారణం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు గ్రేట్ డిజైన్గా మానవుడి నిర్మాణం జరుగుతుంది కాబట్టి దీని వెనక గ్రేట్ డిజైనర్ ఉండి ఉంటాడు అనేది ఒక వాదన అనేది పెట్టారు. గ్రేట్ డిజైన్ వెనక డిజైనర్ ఉండాలి అనేది అది ఎట్లా మనం పరిశీలించాలంటే, విశ్వం మొత్తంలో ఉండేది పదార్థం శక్తి తప్ప ఇంకేమి లేవు. పదార్థం శక్తి కొన్న క్వాలిటీ ఏంటంటే తాను ఉన్న చోట మరొక దాన్ని అనుమతించదు. ఇది చాలా ఇంపార్టెంట్ ఫిజిక్స్ నియమం. ఇప్పుడు ఇక్కడ కుర్చీ ఉందంటే ఇక్కడ ఇంకో దాన్ని ఉండనేది అది.
ఇక్కడ నేను కూర్చొని ఉంటే ఇక్కడ ఇంకొకరు ఉండటానికి వీలు లేదు, నేను పోతేనే ఇంకొకరు రావాలా. స్పేస్లో కానీ టైంలో కానీ పదార్థ శక్తులు మనం గమనించినప్పుడు తనున్న చోట మరో తను ఉండలేనప్పుడు మీరు విశ్వవ్యాపకుడు అని అన్నారు కదా, విశ్వమంతా ఎలా ఉన్నాడు దేవుడు అని చర్చ వచ్చింది సైంటిస్టులకి. వచ్చినప్పుడు ఈ ఆస్తిక వర్గాల వారు దేవుడు ఉన్నాడని ప్రపోజ్ చేసేటోళ్ళు ఏమన్నారంటే దేవుడు అభౌతికము అన్నారు, కాబట్టి విస్తరించి ఉంటుంది అన్నారు. అభౌతికమైనటువంటి భగవంతుని భౌతిక ఇంద్రియాలు ఎట్టగనుక్కునే అని క్వశ్చన్ వచ్చింది. భౌతిక ఇంద్రియాలు పట్టుకోవడానికి వీల్లేదు, భౌతిక విషయంలో అభౌతికం ఉండటానికి వీల్లేదు, అంతా భౌతికమే. విశ్వం వెలుపల ఉంది అన్నారు, నీకేటో తెలుసు అన్నాం, నువ్వు ఎంత ఎతికినావు అన్నాం. విశ్వం అంత ఎతికి చెప్పాలన్నమాట. విశ్వం అవతల ఏదన్నా ఉందని అంటే విశ్వం బయటకు నువ్వు ఎప్పుడు వెళ్ళగలవు, దీని సైజు 10,000 కోట్ల కాంతి సంవత్సరాలు చెప్పా. నీ భూమి దాటి వెళ్ళడానికే మనకు చేతకాటలు, అంగారక రావడం కూడా వెళ్ళలేకున్నాం. అలాంటప్పుడు విశ్వమంతా మనం ఎప్పుడు ఎతకాలి? కాబట్టి అది వెతికి మాట్లాడేది కాదు, కేవలం నమ్మకం ప్రేమ. కేవలం నమ్మకం ప్రేమ అయిన తర్వాత విజ్ఞాన శాస్త్రం నమ్మకాలు జోలిపోదు. నమ్మకాన్ని పరీక్ష చేయనిస్తేనే పరీక్ష చేస్తుంది, లేకపోతే చేయదు. నాకు నమ్మకం ఉంది, పప్పు తింటే చీమ పడుతుంది అనుకుంటున్నా, దీన్ని పరీక్ష చేయని మాకు ఇస్తే పప్పు తింటే చీమ పడుతుందో లేదో పరీక్ష చేస్తుంది. పప్పు తింటే చీమ పడుతుందో అని తేలిపోద్ది. ఇక నీ నమ్మకం వదిలేసుకోంటుంది. కోడిగుడ్డు పొట్లకాయ కలిపి తింటే చచ్చిపోతారు, నాకు నమ్మకం ఉందని మీరంటే కోడిగుడ్డు పొట్లకాయ కలిపి తిని చస్తారని చూస్తాం. బల్లి తలకాయ మీద పడితే చచ్చిపోతారు నమ్మకం నీకు ఉంటే తలకాయ మీద పెట్టి చూస్తాం. చచ్చిపోయినారనుకో, ఎవరి మీద పెట్టి చచ్చిపోతే యుద్ధాలు ఎందుకండి, శత్రువులు తలకాయలు బల్లులు పెట్టేస్తాం. ఈ తుపాకులు ఎందుకు, ఏంటెందుకు? నువ్వైతే స్వీకరిస్తాం కదా ఎవరిమైనా. నేను ఆహారం తినకుండా సంవత్సరం ఉంటా అన్నాడు అనుకోండి ఒక ఆయన, అంతకంటే కావాల్సింది ఏముంది? మేమందరం కూడా ఆహారం లేకుండా బతుకుతాం. ఇంకా ముందు అది ప్రూవ్ కావాలా. ఏ ప్రతిపాదన అయినా మనం స్వీకరించాలంటే ఇది రైట్ అని ప్రూవ్ కావాలా. అలా మనం ఎతికి చూసినప్పుడు దేవునికి మీ ఉద్యోగాలకి, దేవునికి మీ కోరికలు నెరవేరడానికి, దేవునికి సంతానానికి, దేవునికి ధనప్రాప్తికి, దేవునికి రాజకీయాల్లో సక్సెస్ కావడానికి ఎటువంటి కార్యకారణ నియమం లేదు.
పదవులు.
అసలు దేవుడు ఉన్నాడా లేడనే చర్చకు కూడా ఆన్సర్ ఎక్కడా లేదు.
ఎస్.
ఉన్నాడనేది ఒక నమ్మకం, లేడనేది మరో నమ్మకం. లేడని ప్రతిపాదిస్తే లేడని ప్రూవ్ చేయాలా, ఉన్నాడని ప్రతిపాదిస్తే ఉన్నాడని ప్రూవ్ చేయాలా? ఎవరు ప్రతిపాదిస్తే వాళ్ళదే బాధ్యత.
అంటే మీరు ఇప్పుడు చెప్తున్న దాని ప్రకారము అంటే దేవుడు అంటే దేవుణ్ణి నమ్మితే ఈ ధన ప్రాప్తి, ఈ సంతాన ప్రాప్తి, ఉద్యోగం, పదవులు అనేది అసత్యం, అంటే అసాధ్యము, అసత్యం కూడా.
అసాధ్యం
సో అది కేవలం మన స్వయం కృషితో కష్టపడితేనే సమస్తం ప్రాప్తిస్తాయి.
తప్ప ఇంకో మార్గం లేదు.
ఇదే అంటారు మీరు.
ఇదంతా నమ్మకం, ప్రేమ.
ఎస్.
ఆ నమ్మకం ప్రేమతో నడుస్తున్నాం మనం. నమ్మకం ప్రేమ అనగానే మనం వాళ్ళతో గొడవ పెట్టుకోము, ఎందుకంటే అది వాళ్ళకి తెలియని విషయం. విషయం తెలియదన్నా కానీ మనం ఏమి నిలదీస్తాం? తెలియని స్థానంలో ఉన్నాడు, తెలియజెప్పాలా? తెలుసుకుంటే తెలుసుకుంటాడు, లేకపోతే అట్టే ఉంటాడు తెలియని తనంలోనే. అందువల్ల సైన్సు తెలియదన్న వాడితో తెలియజెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. తెలుసుకోదలుచుకుంటే తెలుసుకుంటాడు, తెలుసుకోదలుచుకుంటే షట్టర్ తెచ్చుకుంటే ఊరుకుంటాడు, అంతే. సైన్స్ ఈరోజు మన జీవితంలో, నిత్య జీవితంలో అన్ని చోట్ల అంతర్భాగమైన తర్వాత ఇది నమ్మకాలు అనేవి ప్రయోగానికి ముందు ఉంటాయి కాబట్టి వాడిని టాలరేట్ చేస్తుంది, వాడు జోలిపోదు. నా నమ్మకాన్ని పరీక్ష చేయంటే పరీక్ష చేస్తుంది, నా నమ్మకాన్ని నేను ఉంచుకుంటా నీకు పరీక్షకి ఇవ్వనంటే వదిలేస్తుంది. మూఢనమ్మకం అట్లా కాదు. ఏదైతే ప్రూవ్ అవుతుందో ప్రూవ్ అయిన దానికి భిన్నమైన దాన్ని ఎత్తున పెట్టుకుంటే సైన్స్ ప్రశ్నిస్తుంది, ఇది ఉండకూడదు నీకంటది. అందువలన పప్పు తింటే చీమ పడుతుంది, మూఢనమ్మకం. అది తినకపోతే గాయమాందు. కోడిగుడ్డు పొట్లకాయ తింటే చచ్చిపోతారు అనేది మూఢనమ్మకం. మూఢనమ్మకం అయితే సైన్స్ మాట్లాడుతుంది, నమ్మకం అయితే మాట్లాడుతుంది. అట్లా స్టాండ్ తీసుకుంది అది. ఇవన్నీ నమ్మకం ప్రేమలో సబ్జెక్టులు.
అంటే పొట్లకాయ కోడిగుడ్డు కలిపి తినవచ్చు అంటారు మీరు?
తినొద్దని అంటున్నారు, అది మూఢనమ్మకం.
అంటున్నారు, కానీ సైంటిఫిక్ ప్రకారం తినవచ్చా?
తింటే ఏం కాదు, తింటే ఏమి కాదు,
ఓకే. అంటే అరుగుదల అలాంటి ఎటువంటి ప్రాబ్లం లేదు.
శుభ్రంగా అరుగుతుంది, ఏం తేడానే లేదు. అట్లే పిల్లి ఎదురైతే కాలు ఇరుగుతాయి అంటారు. కాళ్ళు ఇరిగినాడు కానీ పిల్లి ఎదురు కావాలా? పిల్లి ఎదురైనప్పుడు కాళ్ళు ఇరగాల, జరగడం లేదు అట్లా.
వితంతు కనబడితే,
కనపడితే మనం పోకూడదు, కట్టెల మోపు ఎదురైతే పోకూడదు, మనం భర్త చనిపోయినా కనపడితే పోకూడదు.
బల్లి అరిస్తే
ఇవన్నీ కొన్ని వేలు ఇట్లాంటి నమ్మకాలు ప్రపంచమంతా ఉన్నాయి.
మూడాచ.
ఒకానొకప్పుడు కొన్ని కారణాలతో పుడతాయి, కారణం ఉంటుంది, దాని వెనక లేకుండా ఉండదు. ఒకసారి ఒక అతన్ని శ్మశానానికి పట్టుకెళ్ళి కట్టెలు వేసి నిప్పట్టి తిగురు దూకిండాడు. చచ్చిపోయాడు, ఎటు బతికొచ్చిండు అనుకున్నారు వాళ్ళు. వాడు యాక్చువల్గా చచ్చిపోలే, బతుకున్నప్పుడు చచ్చిపోయాడు అనుకుని ఎక్కించినారు. ఈ సమస్యను పరిష్కరించడానికి ఏం చేశారు మన పూర్వీకులు? దిప్పుడు గలమనే కార్యక్రమం పెట్టారు. మధ్యలో దించేది, ఇక్కడ తట్టేది, పేరు పెట్టి పలకరించేది, 3 సార్లు ట్రై చేసేది, పలకపోతే చచ్చిపోయినట్టు లెక్క. ఆ మూఢనమ్మకం ఎటు పుట్టింది?
నేటికి ఉంది.
అనుభవంలోంచి పుట్టింది. అనుభవంలోంచి పుడుతుంది మూఢనమ్మకం కూడా.
ఓకే,
ఇప్పుడు మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో మరణించి పోస్ట్ మార్టం చేసి ముక్క ముక్కలు చేసినా కానీ ఆయన కూడా భుజం ముఖం తట్టి లేపి తట్టలేస్తున్నాడు. వాటిని మనం చూడాలి. అలాంటివి చాలా మూఢనమ్మకాలకి స్థిరపడ్డాయి. ఒకప్పుడు ఒక అవసరంలోంచి పుట్టినాయి, తర్వాత మూఢనమ్మకాలు అవుతాయి. మూఢనమ్మకం మాత్రమే మనిషికి నష్టం చేస్తుంది. వాటిని మాత్రం పక్కన పెట్టమంటున్నాం తప్ప మేము నమ్మకాలన్నింటినీ వదులుకోండి అని చెప్పి మేము మాట్లాడము. దేవుడు అంటే నమ్మకం ఉంచుకో ఉంటాం.
Thank you sir. చక్కటి అనాలిసిస్ ఇచ్చారు. దేవుడు, నమ్మకం, మూఢాచారం వీటి మీద చక్కటి అనాలిసిస్ ఇచ్చారు. అయితే మొత్తానికైతే మనిషి తన స్వయం కృషితో పనిచేస్తేనే ఏదైనా సాధించగలడు తప్ప నమ్మకం వాటి మీద పెద్దగా నమ్మకం పెట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. సో ధన్యవాదాలు సార్.